Hi friends, welcome back to our channel Jeevana wondering vlogs. ఈరోజు డిసెంబర్ 30 మా పాప పుట్టినరోజు. ప్రతి సంవత్సరం కూడా ఇదే రీతిగా మా ఇంట్లో అయితే సెలబ్రేషన్స్ జరుగుతూ ఉంటాయి. ఈ రోజు అయితే మా పాప పుట్టినరోజుతో పాటు మా మరిది గారి కొడుకు అన్నప్రాసన కార్యక్రమం కూడా ఉంది. సో రెండు కలిపి కొంచెం గ్రాండ్గా ఫంక్షన్ అనేది సెలబ్రేషన్ చేస్తున్నారు. అందుకోసం సంబంధించిన పనులన్నీ కూడా స్టార్ట్ అయిపోయినాయి. ఒక పక్క వంటలు చేస్తూ ఉన్నారు, ఇంకో పక్క స్టేజ్ డెకరేషన్ అనేది చేస్తూ ఉన్నారు. ఇప్పుడు నేను చూపిస్తున్నదైతే మా ఇంటి ఎదురుగా ఉన్న కృష్ణానది ఏరు. మంచు మూలన ఎంత ట్రై చేసినా వీడియోలు అనేది కనిపించట్లేదు.
Hi friends.
ఇక్కడ వీడియోలో కరివేపాకు వస్తుంది అయితే మా పెద్ద వదిన. మా ఫ్యామిలీ అయితే చాలా పెద్ద ఫ్యామిలీ. మా ఫ్యామిలీ వీడియోస్ కానీ, ఫంక్షన్ వీడియోస్, అదేవిధంగా మా విలేజ్ వీడియోస్ అన్నీ కూడా నేను వన్ బై వన్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా పాపను బ్లెస్ చేయడం మర్చిపోకండి. Bye bye friends.